హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మనం విజయవాడ ఆదివారం కోడిపుంజుల మార్కెట్కి అయితే వచ్చామండి. ఇదిగోండి మన మార్కెట్ అయితే రాత్రి వర్షానికి అయితే కొద్దిగా డల్గా కనిపిస్తుందండి. కోళ్ళు అయితే చాలా తక్కువ వచ్చినాయి. మరి కోళ్ళు ఏ మాత్రం వచ్చినట్లు రేటు ఎలా ఉన్నాయి అయితే కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. నచ్చితే లైక్ చేయండి, మన Rajesh Fham సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. అండ్ దీని కలర్ వచ్చేసి కాకినాడండి. హైట్ అయితే కనుక 22 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2.5 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు 4000 అయితే చెప్పారండి ఎంట్రన్స్. కోడిపిల్ల అయితే పర్లేదు బాగానే ఉంది, కాకినాడండి. చూసుకోవచ్చు, గట్టి కాకినాడలు ఇది. దీని కలర్ అయితే కాడాపర్లండి. హైట్ అయితే 23 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2.5 కేజీల నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. ఫుల్ మెట్టబాటం అన్నారు ఇది. దీని కాస్ట్ అయితే కనుక 6000 అయితే చెప్పారండి. 5000కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు, మంచి యాక్టివ్గా ఉందండి ఇది. దీని కలర్ అయితే కాకిడాగండి. హైట్ అయితే కనుక 22.5 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 3000 చెప్పారండి. కోడిపిల్ల కొద్దిగా డల్గా అయితే ఉందండి. ఇది కటింగ్ పర్పస్కి అయితే బాగుంటుంది. ఇక్కడ కనిపించే రసింగ్ పిల్ల అండి. ఇది పట్టా అంటండి. 9 నెలలు పట్టా చెప్పారు. హైట్ అయితే 22 ఉంటుంది, వెయిట్ అయితే కనుక కేజీన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 2.5 అయితే చెప్పారండి, 2500 కింద. పర్లేదండి రసింగ్ ఇది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది అయితే పెట్టమోరండి. దీని కలర్ వచ్చేసి మరి ఎర్రనవలు పెట్టమోరు అంటారు, అబ్రాస్ పెట్టమోరు అంటారు, మీకే తెలియదు. నాకైతే కొద్దిగా ఐడియా లేదండి. హైట్ అయితే 24 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీలు 4 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకు 10,000 అయితే చెప్పారండి. బ్రీడింగ్ క్వాలిటీ కానీ పందానికి కానీ దేనికైనా పనిచేస్తుంది అన్నారు. చాలా హెవీ కూడా అండి ఇది. ఇవన్నీ ఇక్కడ కనిపించే అబ్రాస్ పెట్టండి, కన్ను పెట్ట అంటండి ఇది. హైట్ అయితే కనుక 20 ఉంటుంది, వెయిట్ అయితే 2.5 కేజీల నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 2000 అయితే చెప్పారండి. పెట్ట అయితే చాలా చీప్గా చెప్పారు, పర్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పాల సేతు అండి. హైట్ అయితే 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు 3 కేజీలన్నర లోపు ఉంటుందండి. దీని వయసు అయితే కనుక సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే మనకి 12,000 అయితే చెప్పారండి. 10,000 ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల చూసుకోవచ్చండి. ఇంకా మార్జిన్ చేస్తే ఇంకా తగ్గొచ్చు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు.
అడిగితే
ఇదిగోండి ఇక్కడ కనిపించేది కెక్కిర అండి, ఎర్ర కెక్కిర అంటారండి. హైట్ అయితే 22, 22.5 ఉంటుంది.
డోర్ నీకు చేయించడానికి 100 150 చేయించడం.
వెయిట్ అయితే కనుక 4 కేజీల పైన ఉంటుందండి. దీని వయసు అంటారా, వయసు అయితే కనుక నా 2 సంవత్సరాలన్నర 3 సంవత్సరాల లోపు బ్రీడింగ్ పర్పస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది అన్నారండి బాబాయ్. కోడిపిల్ల అయితే చాలా వెయిట్, కోడిపిల్ల వయసు గలది, బ్రీడింగ్ క్వాలిటీ అన్నారు. మెట్టవాటంకి సంబంధించిన కెక్కిరే అండి అది, చూసుకోవచ్చు. కోడిపిల్ల చాలా యాక్టివ్గా ఉంది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది పచ్చగడ్డ అండి. హైట్ అయితే కనుక 22.5 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీల నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. దీని వయసు వచ్చి సంవత్సరం చెప్పారండి కరెక్ట్గాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలనుకుంటే కనుక మన విజయవాడ మార్కెట్లో వచ్చినాయండి ఇవి. దీని రేట్ అయితే కనుక 6 వయసు అయితే సంవత్సరం కింద అయితే చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 7,000 అయితే చెప్పారండి. 6,000 ఫైనల్ ఇస్తానన్నారు.
పుంజు అయితే చాలా సైజులో అయితే ఉంది.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది పాలబ్రాస్ అండి. హైట్ అయితే కనుక 22.5 23 లోపు ఉంటుందండి.
దీని ధర అయితే బ్రదర్ మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పారు.
వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర కింద ఉంటుందండి.
7,000 రూపాయలు అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు.
దీని కొద్ది సంవత్సరం వయసు అయితే ఉంటుందండి.
ధర అయితే ఇక్కడ మార్కెట్లో అడిగి అయితే కొనుక్కోవచ్చు.
కొద్దిగా అయితే కొద్ది బేలు వచ్చిందండి కోడిపిల్ల మార్కెట్లోకి వచ్చేటప్పుడు. మరి ఏం చేస్తాం, ఏమన్నా ఇంట్రెస్ట్ మేపుకునే వాళ్ళకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. దీని కాస్ట్ అయితే కనుక 7,000 చెప్పారండి. పెద్ద మార్జింగ్ కూడా ఉండదు, కొద్దిగా ఉంటుంది మార్జింగ్. ఎందుకంటే ఇక్కడ కనిపించే సేతువ అండి, నల్లబొట్ల సేతువ. హైట్ అయితే 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలు 2 కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 4.5 అయితే చెప్పారండి. 4,000 ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పచ్చకాకండి, బాగా హెవీగా కోడండి ఇది. బ్రీడింగ్ పర్పస్కి అయితే తీసుకొచ్చారండి. మామూలు తప్పని మామూలుగా ఇది కోడిపిల్ల. దీన్ని అయితే 20,000 అయితే చెప్పారండి. చూసుకోవచ్చు, ఫుల్ రిచ్ వాటం అండి, మెట్ట వాటం అంటారు. అండి ఇక్కడ కనిపించేది కాడాపర్లండి. హైట్ అయితే కనుక 22.5 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలున్నర నుంచి 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 6,000 అయితే చెప్పారండి. 5,000 ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగా దెబ్బలాడుతుందని చెప్పారండి ఆయన అయితే. చూసుకోవచ్చు, చాలా బాగుంది కూడా కండిషన్ కోడి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కిక్కరండి. హైట్ అయితే కనుక 23 గ్యారంటీ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి.
మళ్ళీ వెళ్ళిపోతుంది అది.
దీని కాస్ట్ అయితే కనుక 7,000 అయితే చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంది. ఫిక్స్డ్ రేట్ కింద చెప్పారు మన వెంకటేశ్వరరావు గారు అన్న ఆయన దగ్గర అండి.
ఉండేదాన్ని పైన
కోళ్ళు కోడిపిల్ల అయితే చాలా యాక్టివ్గా చాలా బాగుందండి కిక్కర. ఇదిగోండి ఇక్కడ కనిపించేది సేతు అండి. దూకేసిందండి మనం వీడియో తీసే లోపల, అందుకే మనం వీడియో అయితే తీయలేదండి, కొద్దిగా తప్పించాం. కోడిపిల్ల అయితే పైకి టక్కన దూకేసింది బయటికి. చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కాకినవలి అండి, గట్టి కాకినవలి. హైట్ అయితే 22 ఉంటుందండి, 23. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి మార్కెట్లో వచ్చి 7,000 అయితే చెప్పాడండి ఆయన. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నవల పెంగళ అండి, తెల్ల నవల పెంగళ అని కూడా అనొచ్చు, కాకినవల పెంగళ అనొచ్చు. హైట్ అయితే 22 ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే 3,000 చెప్పారండి. 2,500కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. ఇదిగోండి ఇక్కడ కనిపించే ఫుల్ రిచ్ వాటం కలిపిన అబ్రాస్ అండి ఇది. హైట్ అయితే కనుక 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 8,000కి అయితే ఇచ్చేసారండి. మనం చూస్తాను కానీ బేరం అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి కోడిపిల్ల, చాలా మంచిది కూడాను. బ్రీడింగ్ క్వాలిటీ కానీ దేనికైనా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ కనిపించే అబ్రాస్, ఎర్ర అబ్రాసు తెల్ల అబ్రాసు కూడా అన్నదమ్ములు అంటండి. జత అయితే కనుక 7,000 అయితే చెప్పారండి జతని. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. ఇప్పుడు కోత పెట్టినాయండి. పట్టా పిల్లలు తీసుకుని ఒంటరిగా మేపుకునే వాళ్ళకి అయితే చాలా బాగా పనిచేస్తాయండి. పిల్లలు కూడా చాకుల్లా చాలా బాగున్నాయి. కురసలండి, కాకపోతే మంచి విత్తనంలో పడ్డాయి కానీ కురసలు అడ్డాయండి రెండును. కానీ రేటే కొద్దిగా చూసుకుని అయితే తీసుకోవచ్చు. జత 7,000 చెప్పారు. ఇదిగోండి పెరుగుగా కాకినాడలో అండి ఇది. హైట్ అయితే కనుక 22.5 23 ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీన్ని అబ్రాస్ని కలిపి అయితే అది ఇందాక కనిపించిన అబ్రాస్ని కలిపి అయితే 14,000కి ఇచ్చేసాడండి జత, చాలా చీపు. ఎందుకంటే ఇక్కడ కనిపించేది ఇది అబ్రాస్ అండి, తెల్లగా పాల అబ్రాస్ ఇది. హైట్ అయితే 22 ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 9,000 చెప్పారండి ఈ అబ్రాస్ని.
ఇవన్నీ ఇక్కడ కనిపించే రసింగ్ అండి. ఇది హైట్ అయితే కనుక 22.5 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 8,000 అయితే చెప్పారండి. 7,000కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. కోళ్ళని బట్టి అయితే రేట్లు చాలా బాగా చెప్తున్నారండి, చూసుకోవచ్చు, పర్లేదు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఇది వరిగడ్డ అబ్రాస్ అంటారండి. ఇది హైట్ అయితే కనుక 22 నుంచి 23.5 వరకు ఉంటుందండి.
Thank you.
వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి మార్కెట్లో 10,000 చెప్పారండి. వయసు అయితే సంవత్సరం కింద చెప్పారు, 10,000 చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది పల్నాడుకి సంబంధించిన కోడి అంటే ఓన్లీ విడికోళ్ళకి సంబంధించిన కోడి అంటే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉందండి.
ఎంత?
ఒకవేళ కోళ్ళని కానీ వదిలితే కనుక దానికి ఉన్న కాటాలతో అయితే చాలా మటుకి లొంగ కొట్టేయచ్చండి, అంత బాగుంది కోడి. దీని రేట్ అయితే మనకైతే చెప్పలేదండి. నాకు తెలిసి అయితే త్వరలో దీని షార్ట్ వీడియో అయితే సేల్స్కి వస్తుందండి మన ఛానల్లో. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది నవల పింగళండి. ఇది వెళ్ళిపోయింది రేటు కనుక్కునే లోపల. కనిపించే కొడుకాకైతే కనుకండి హైట్ అయితే 22 ఉంటుందండి, 22.5, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర ఉంటుంది.
రెక్కలు అన్న దానికి.
దీని కాస్ట్ అయితే కనుక 4.5 అయితే చెప్పారండి. 4,000 ఫైనల్ ఇస్తానన్నారు. చాలా బాటిల్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ కనిపించేది చాలా అంటే చాలా రేర్ కలర్ అండి కోడికాకి. హైట్ అయితే కనుక 22.5 అలా ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది, రేర్ కలర్ అండి ఇది. ఈ మధ్యన ఈ కోళ్ళు అన్నీ కనపడతలే. దీని కాస్ట్ అయితే 6,000 చెప్పారండి. 5.5కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. ఇంకా నెంబర్లు గట్రా తీసుకుందామంటే కనుక కొద్దిగా ఇస్తాక ఇబ్బంది పడుతున్నారండి. మనం నెంబర్లు గట్రా ఏం తీసుకుంటలేదండి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుందని. ఏంటంటే ఇక్కడ కనిపించేది ఎర్రమైలు అండి. హైట్ అయితే 22 ఉంటుంది, వెయిట్ 23 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర ఉంటుందండి. ఇది పట్టాపిల్ల కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక 5,000 అయితే చెప్పారండి. పట్టాపిల్ల అంటే మేపుకోవాలన్నారు, కోడిపిల్ల అయితే పర్లేదు. ఇవి బారు ఉన్నాయండి పట్టాపిల్లనండి. మూడు ఆ చివరి ఒకటి కాకినాడలో ఉందండి. ఇవి కూడా కొద్దిగా ఇంచుమించు దగ్గర రేట్లు ఉన్నాయి. మనల్ని అయితే తీయలేదు. నచ్చితే లైక్ చేయండి. మరి.